హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక మంచి వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. పిల్లలకి హెల్తీగా ఏ ఏ స్నాక్స్ ఇవ్వాలి, అసలు పిల్లలకి ఏ విధంగా అలవాటు చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియో ఒక్కరోజు షూట్ చేసింది అయితే కాదండి. ఒక 2 వీక్స్ నుంచి అసలు పిల్లలకి ఏ ఏ స్నాక్స్ ఇస్తే మంచిది అన్న దాని మీద వీడియో చేద్దామని అనుకున్నాను. అప్పటి నుంచి షూట్ చేసిన వీడియో అండి, చిన్న చిన్న క్లిప్స్ తీసి ఈ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లలకి వేరుశనగలు ఇంకా కొమ్ము శనగలు, పెసలు నానబెట్టి ఇలాగా మొలకలు వచ్చిన తర్వాత పిల్లలకి ఇస్తే చాలా హెల్త్కి మంచిది. మీ అందరికీ కూడా తెలుసు పల్లీలు, కొమ్ము శనగలు, పెసల్లోని మనకి ఎన్ని ప్రోటీన్స్ అనేవి దొరుకుతాయో. పిల్లలకి అందులో బెల్లం కలిపేసి ఇచ్చినా పర్వాలేదు, లేదు తినని వాళ్ళ కోసం అయితే దోశలుగా వేసి ఇచ్చినా చాలా హెల్త్కి మంచిదండి. ఇక్కడ ఇంకైతే దోశలకి పప్పు నానబెడుతున్నాను. పిల్లలకి హెల్తీ ఫుడ్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ అంటే చాలా కాస్టు, మేము కొనలేము, మా పిల్లలకి పెట్టలేము అని బాధపడొద్దు. డ్రై ఫ్రూట్స్ ఒక్కటే తింటే బలం వచ్చేదండి, అదొకటే హెల్తీ ఫుడ్ కాదు. మనకి తక్కువ బడ్జెట్లోని చాలా రకాల హెల్తీ ఫుడ్స్ అయితే ఉన్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది, బాగా యూస్ఫుల్గా ఉంది అనుకుంటే నాకు ఒక చిన్న కామెంట్ చేసి అయితే తెలియచేయండి. ఇంకా ఇక్కడైతే పప్పు దోశలకి నానబెట్టేశానండి. ఇక్కడ ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాసులు బియ్యం, 2 స్పూన్లు మెంతులు, ఒక పిడికెడు శనగపప్పు వేసి నానబెట్టాను. ఇలా కనుక మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాము అంటే మనకి హోటల్ స్టైల్లోని దోశల్లాగా టేస్టీగా వస్తాయి. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ మనకి తక్కువ బడ్జెట్లోని హెల్తీ ఫుడ్ అంటే ఏంటి అనేది చూద్దాము. బొప్పాయి అండి. బొప్పాయి మనకి 50-60 రూపీస్లో అయితే దొరికేస్తుందండి. ఇంకా దానిమ్మకాయలు, మనం ఎప్పుడైనా సరే ఫ్రూట్స్ తెచ్చేటప్పుడు ఒకే క్వాంటిటీలోని ఒకే రకమైన ఫ్రూట్స్ తెచ్చుకునే కన్నా ఇలాగా 2-3 రకాల ఫ్రూట్స్ తెచ్చుకున్నాము అంటే పిల్లలు తినడానికి ఇష్టపడతారండి.
ఇవి ఒక 3 to 4 days వరకు మాకైతే వస్తాయండి. ఇక్కడ ఒకరోజు జ్యూస్లా కానీ లేదంటే ఒకరోజు ఫ్రూట్స్లా కూడా పిల్లలకి చేసిస్తే ఇష్టంగా తింటారు. ఇంకా నాటి మొక్కజొన్నలండి, ఇవి కూడా అంతే, మనకి తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. ఇవి కూడా చాలా హెల్దీ అండి. ఇంకా ఇక్కడ ఒక విషయం, సీజనల్గా మనకి ఏ ఫ్రూట్స్ ఏవైతే దొరుకుతాయో అవి పిల్లలకి పెట్టడం కూడా అంతే హెల్దీ. ఇంకా నాటి చెనక్కాయలండి, ఇవి కూడా మనకి చాలా హెల్త్కి మంచిది. ఇవి కూడా పిల్లలకి పెట్టొచ్చు. వీటిని బాగా కడిగేసి నానబెట్టేసిన తర్వాత ఒక దగ్గర ఆరబెట్టుకుంటే ఒకరోజు ఉడకపెట్టి కానీ ఒకరోజు వేయించి కానీ ఇచ్చినా సరే పిల్లలు తింటారు. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా కొంచెం కొంచెంగా చేంజ్ చేస్తూ ఉన్నా సరే పిల్లలు అనేది ఇష్టంగా తింటారండి. ఇవే వేరుశనక్కాయల్ని ఉడకబెట్టిన తర్వాత వాటి గింజల్ని తీసేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్టు, ఒక్క పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర వేసి ఇచ్చామంటే అవి చాలా టేస్టీగా ఉంటాయండి. బయట మనకి బండి మీద కూడా ఇలా అమ్ముతూ ఉంటారు. ఇలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మనం స్నాక్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇలా కనుక చేసి ఇచ్చాము అంటే పిల్లలు బయట ఫుడ్ ఇంకా కొనమని అడగరండి, ఇంట్లోనే ఇష్టంగా తింటారు. ఇంకా ఇక్కడ ఒక విషయం అండి, మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్ కానీ నాటి మొక్కజొన్నలు, వేరుశనక్కాయలు ఇవి ఆ కాలంలో మనకి కొంచెం తక్కువ బడ్జెట్లోనే దొరుకుతాయి, పెద్దగా కాస్ట్ ఏమీ ఉండవు. నెక్స్ట్ అయితే పిల్లలకి చాలా హెల్తీగా ఒక లడ్డు రెసిపీ అనేది చేసి చూపిస్తానండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా మన ఇంట్లో ఉండే వాటితోటి తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా హెల్తీగా ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, కొద్దిగా సన్ఫ్లవర్ సీడ్స్ వేయించేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పుతోటి నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు కూడా కొద్దిగా వేయించేసి పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇందులోనే ఒక 4 నుంచి 5 యాలకులు వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ముందు మిక్సీ పట్టేసుకున్న తర్వాత నువ్వులు అందులోకి వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్నానండి. వీటన్నిటిని కూడా బాగా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా మనం లడ్డూలు చేసి పెట్టుకున్నాము అంటే చాలా హెల్తీగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా అలాగే కొన్ని గోధుమ రవ్వ చిప్స్ అయితే చేశాను. ఇక్కడ నేను వీడియో మొత్తం పెట్టలేదు, ఎవరికైనా కావాలంటే చెప్పండి, డిస్క్రిప్షన్లోని లింక్ అనేది పెడతాను, ఒకసారి కావాలంటే చూడండి.
ఈ వీడియో నచ్చితే కనుక మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. ఈ వీడియో అయితే ఎంతమందికి యూజ్ అవుతుందో అనేది మీరు ఇచ్చే లైక్స్ బట్టి నాకు తెలుస్తుందండి. నచ్చితే కనుక ఇంకా ఇలాంటి వీడియోస్ షేర్ చేయాలి అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే కనుక నాకు సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching అండి.